ట్యాపింగ్ కేసులో మరో మలుపు. phone tapping కు సంబంధించినటువంటి అంశంలో మరో మలుపు తిరిగింది. ఇప్పట్లో రాలేనన్న prabhakar Rao blue corner notice జారీ అనుమానమే. ఆయన ఫోన్ పాస్పోర్ట్ జప్తులోనూ సవాళ్లెన్నో. ట్యాపింగ్ కు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశం, కీలకమైనటువంటి ఐజీ స్థాయి అయినటువంటి prabhakar ఏ వన్ అయినటువంటి ఆయన అమెరికాలో ఉన్నారు. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు రానని ఆయన చెప్తుండటంతో ఇప్పుడు ఒక మలుపు మరో మలుపు తిరిగిందని చెప్పొచ్చు. ఆయన ఆ గ్రీన్ కార్డుకు సంబంధించినటువంటి బ్లూ కార్నర్ నోటీస్ కూడా జారీ చేసేపై అనుమానాలు ఉన్నాయట. రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు మరో మలుపు తిరిగింది. విదేశాల్లో ఉన్న ప్రధాన నిందితుడు prabhakar రావు ఇప్పట్లో తాను హైదరాబాద్ తిరిగి రాలేనని దర్యాప్తు అధికారులకు సమాచారం ఇవ్వడమే ఇందుకు కారణం. ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి నలుగురు అధికారుల వాంగ్మూలం, స్వాధీనం చేసుకున్న ధ్వంసమైన కొన్ని ఎలక్ట్రానిక్ ఉపకరణాలు తప్ప ఈ కేసులో చెప్పుకోదగినటువంటి పురోగతి కనిపించడం లేదు. ప్రధాన నిందితుడైనటువంటి ఎస్ఐబి మాజీ ఓఎస్డి prabhakar రావు, మరో ఆ నిందితుడు శ్రవణ్ రావు విదేశాల్లో ఉండడమే ఇందుకు కారణంగా కనిపిస్తా ఉంది. సాంకేతిక కారణాల కారణాలతోనే జాప్యం, తామే అనుమతి ఇచ్చుకొని తామే ట్యాపింగ్ చేయడం ఎక్కడా ఉండదు. phone tapping కోసమే అప్పటి ప్రభుత్వం prabhakar రావుకు ఆ అధికారాన్ని కట్టబెట్టింది. అత్యవసర పరిస్థితుల్లో అనుమతి ఇవ్వచ్చంటూ ముక్తాయిస్తా ఉన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కేసు నీరుగారే అవకాశాలు ఉన్నాయి. ఎటువంటి సాంకేతిక పరమైనటువంటి ఆధారాలు కూడా లేవు లేవు అనే చెప్పవచ్చు. ఇచ్చినటువంటి అదే అధికారాన్ని అడ్డం పెట్టుకుని prabhakar రావు మూట చెలరేగింది. సంచలనం సృష్టించిన ఈ కేసు దర్యాప్తు prabhakar రావు స్వదేశానికి తిరిగి వస్తేనే ముందుకు సాగుతుంది. కేసు నమోదు అవడానికి ముందే ఆయన వైద్యం కోసం అమెరికా వెళ్లిపోయారు.